సెక్రటరీలు మా మాట వినట్లేదు, పని చెప్తే రూల్స్ పేరుతో కొర్రీలు పెడుతున్నారు, మేము పంపే ఫైల్స్ను కనీసం చూడట్లేదు, వాళ్లకు తెలిసిన వాళ్ళవి త్వరగా క్లియర్ చేస్తున్నారు. సీఎం రేవంత్కు మెజార్టీ మంత్రుల ఫిర్యాదు, ట్రాన్స్ఫర్ చేసి కొత్త వారిని నియమించాలని అప్పీల్. ప్రస్తుతం రాష్ట్రంలో ఐఏఎస్ల కొరత, ఎవరిని మార్చాలనే దానిపై కసరత్తు అయిపోయా. అధికారులు కూడా వీళ్ళ మాట వింటలేరట. రాష్ట్రానికి సంబంధించిన మంత్రులు ఆయా శాఖల సెక్రటరీలను పొసగడం లేదు, అంటే వాళ్ళకు వాళ్ళకు పడతలేదట. మంత్రి ఒకటి చెప్తే సెక్రటరీలు మరొకటి చెప్తున్నారట. తాము చెప్పిన పని ఎందుకు చేయలేదని మినిస్టర్లు ప్రశ్నిస్తే రూల్స్కు విరుద్ధంగా ఉన్నందున నిర్ణయాలు తీసుకోలేమని తెగేసి చెప్తున్నారు. అన్ని విషయాలలో అదే తీరుగా ఉండడం లేదని, తమకు ఇష్టమైన వారి ఫైల్స్ అయితే మాత్రం రూల్స్ పక్కన పెట్టి ఆఫీసర్లు వాటిని వెంటనే క్లియర్ చేస్తున్నారన్న విమర్శలు. దీంతో ఇరువురు ఇరువురి మధ్య కూడా పూర్తి స్థాయిలో విభేదాలు తలెత్తుతున్నాయి, సమన్వయ లోపం వస్తుంది. ముందు ఎస్ తర్వాత నో చెప్తున్న పరిస్థితి కనబడుతున్నదట. ఇగో కనీసం మంత్రుల మాట కూడా అధికారులు ఇంటలేరట. ఇగో గిది తెలంగాణలో పరిపాలన, పరిపాలన ప్రభుత్వం నిర్వహిస్తున్న పరిపాలన ఇది. అధికారులే మాట ఇంటలేరు. ఇక ఈ మంత్రులకి ఇక మా ఇంట్లో డైపర్ వేసుకున్న పోరాడు కూడా భయపడడు. నేను చెప్తున్నా కదా, అయిపోయింది. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించి పూర్తి స్థాయిలో ఎట్లున్నది, ఆ ప్రభుత్వానికి సంబంధించి ఏం జరుగుతుంది, ప్రభుత్వం విషయంలో అసలు ఏమున్నది, ఎట్లున్నది అనేది మనందరం కూడా ఆలోచించాల్సిన విషయం. ప్రభుత్వానికి సంబంధించి ఏం ఏంది, నాలుగు రెక్కలు లేవు, నాలుగు కాళ్ళు లేవు, నాలుగు తలకాయలు లేవు, లేదా నా వేరే గ్రహం నుండి అద్భుతమైన అతీత శక్తులు ఏమీ లేదు. ప్రభుత్వానికి ప్రజలకు సేవ చేయడానికి వచ్చింది కీలకతం. ఇక్కడ ఏంటంటే ప్రభుత్వం విఫలమైపోయింది, అధికారులు సపోర్ట్ చేయట్లేదు, మంత్రుల మాట వినట్లేదు, మంత్రులు విభిన్నంగా పనిచేస్తున్నారు. సో పూర్తి స్థాయిలో కూడా ఈ తెలంగాణలో ఏమైపోయిందంటే ప్రభుత్వం అనేది ఉన్నదా ఓయమ్మ అంటే ఉన్నా అంటుంది తప్ప ప్రభుత్వానికి సంబంధించిన పరిపాలన అయితే ప్రజలకు కనబడతలేదు. ఇది రియాలిటీ. గతంలో రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరానికి ముందు పది సంవత్సరాల అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ ప్రవేశపెట్టి అమలు చేసిన పథకాలు ఇప్పుడు ఎందుకు రావట్లేదు? వాటి విషయంలో పూర్తి స్థాయిలో కూడా ఏమైపోయినాయి? ఈరోజు తెలంగాణలో చాలామంది నేతలు మాట్లాడతారు, చాలామంది రకరకాలుగా ప్రశ్నలు వేస్తారు కదా. ఈరోజు ఇదే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో కూడా వీళ్ళు ఎందుకు మాట వింటలేరు, అధికారి కూడా మాట వినే పరిస్థితి ఉన్న మన తెలంగాణ భాషలు చెప్పాలంటే దేక్తలేరు అసలు వాళ్ళని. గట్లనే చెప్తాడు తీ అంటారు. మనం ఎవరన్నా మన పక్క నుండి పెద్ద ఆయన ఎవరన్నా ఏమన్నా ముచ్చే గిట్లనే చెప్తాడు ఊకే నాసుకుతాడు తీ అనే కాడికి అయిపోయిందట. అంటే ప్రభుత్వ పతనం, ప్రభుత్వ పరిపాలన, ప్రభుత్వం యొక్క ఎంత అద్భుతంగా ఉన్నది అని చెప్పడానికి ఇంతకంటే ఇంకొక అంశం లేదు అనే విషయాన్ని కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది.